Hello అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈ వీడియో ఇండిపెండెన్స్ డే రోజు వీడియో అండి ఇది. ఇంకా మేము అక్కడే ఇండిపెండెన్స్ డే అయిపోయింది, సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత పక్కనే మన ఇండియా రెస్టారెంట్ ఉంటే అక్కడికి వెళ్ళాము తినాలనేసి. ఇంకా అక్కడికి వెళ్తానే ఆర్డర్ ఇద్దామనుకుంటే వాళ్ళు ఇంకా మనకి బఫే సిస్టమ్ అయితే ఇప్పుడే ఉంది, బఫే పెట్టాము, కానీ ఆర్డర్ అయితే కొంచెం లేట్ పడుతుంది, వన్ అవర్ అని చెప్పారు. ఇంకా సరే అనేసి మేము బఫే సిస్టమే తీసుకొని వెళ్ళాము. ఇక్కడ పెట్టుకుంటాము. మిరకాయ బజ్జీలు ఉన్నాయి, బోండాలు ఉన్నాయి, ఆలూతో స్టఫ్ చేసిన బోండాలు, సమోసాలు ఉన్నాయి. ఇవి ఇంకా ఒక్కొక్కటి త్రీ త్రీ తినేసరికి కడుపు అయితే నిండిపోయినట్టు అనిపించింది, ఇంకేం తినలేకపోయినాము. బఫే సిస్టమ్ అనేది ఊరికే చూడ్డానికి అట్రాక్షన్ అంతే, తినేదైతే ఏం తినలేము, ఊరికే అంత డబ్బులు వేస్ట్ అనిపించింది లాస్ట్లో. ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను మా దర్శిత్ని ఫుల్గా తిట్టడమే పెట్టుకున్నాడు, మీ వల్ల అసలు మీరు తినింది లేదు ఏం లేదు, ఊరికే డబ్బులు అంతా వేస్ట్ చేస్తారు మీరు అనేసి. మేమైతే ఏం తినలేదు, ఈ మిరకాయ బజ్జీలు బోండాలే తిన్నామంతే, ఇంకేం తినలేదు. ఇంకా నేనైతే దోశ ఆర్డర్ చేసుకున్నాను. ఆ దోశ అయితే అసలు యాక్ అనిపించింది నాకు, పుల్లగా ఏమీ బాగలేదు. ఇంకా ఇక్కడ ఆంధ్ర చిల్లీ చికెన్ అంట, ఇదైతే బాగుండింది, ఇది ఒక్కటి బాగా నచ్చింది ఆంధ్ర చిల్లీ చికెన్ అనేసి, ఇది బాగుండింది, ఇది తిన్నాము. ఈ మిరకాయ బజ్జీలు బోండాలు ఈ చికెన్ కింద వేడి తగ్గిపోకుండా ఉండడానికి అట్లే మంట అట్లనే పెట్టి పెట్టినారు చిన్నగా. మా దర్శిత్ ఆ మంట చూపి మంట చూపి అని అరుస్తున్నాడు, ఒకే ఏమైనా చూపిస్తాలే వెయిట్ చేయని చెప్పాను. ఇంక ఇది సాంబార్ అండి, పొగలు చూడు పొగలు ఎక్కుతుంది ఇది సాంబారు. ఆల్రెడీ అది అంతా అయిపోయింది, మేము తినేసేది అయిపోయిన తర్వాత వీడియో తీసాం, అందుకే అంతా ఖాళీ అయిపోయింది అప్పటికే. ఇంకా ఇక్కడ చికెన్ కుర్మా, హైదరాబాద్ చికెన్ మసాలా ఉన్నింది. ఈ కుర్మా కానీ ఈ మసాలా అయితే ఇవైతే ఏమీ టేస్ట్ అస్సలు ఏమీ బాగలేదు. చికెన్ దాంట్లో వేసిన చికెన్ కూడా అసలు టేస్టే లేదు, ఆ కుర్మా వల్లనో ఏమో మరి తెలియదు కానీ. వెజ్ సోయా బిర్యానీ మిల్ మేకర్తో చేశారు ఈ బిర్యానీని. ఇంకా అది వైట్ రైస్ ఉంది, ఇవి రెండు. ఈ రైస్ అయితే బాగానే ఉన్నింది టేస్ట్ తినడానికి. ఈ రైస్ కొంచెం అయితే తిన్నాము, ఇంకా వైట్ రైస్ ఏం పెట్టుకోలేదు. ఈ రైస్ కూడా చాలా టేస్ట్ అయితే బాగానే ఉన్నింది. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఇంకా ఈ బాక్స్లో ఉండేదైతే ఏదో కేరళ స్టైల్ అంట, అదేమో అయితే టేస్ట్ అది కూడా అది ఏం బాగలేదు. వెజిటేబుల్స్ అంతా వేశారు, పెరుగు పచ్చడి లాగా ఉన్నింది, కేరళ స్టైల్లో చేశారంట. ఇంకా ఈ పటోటా ఫ్రై ఇది బాగానే ఉన్నింది. ఇంక ఇటు సైడ్ వచ్చేసి వెజిటేబుల్ కుర్మా చేశారు. నెక్స్ట్ కర్ణాటక స్టైల్లో బిసి బిల్లాబాద్ చేశారు. ఈ ఈ బఫే సిస్టమ్ అనేది నా లాంటి వాళ్ళకి, మా దర్శిత్ లాంటి వాళ్ళకైతే అస్సలు పనికిరాదని అయితే ఫిక్స్ అయినా నేనైతే. ఇంకా అసలు మేమైతే ఏం తినలేదు, ఆ బోండాలు బజ్జీలు ఒక్కొక్క స్పూను అది టేస్ట్ చేసాము, రైస్ వెజిటేబుల్ రైస్ అది తిన్నామంతే అండి, ఇంకేం తినలేదు. అసలు అంతా వేస్ట్ అయిపోయింది, డబ్బులు వేస్ట్ అనిపించింది.
ఇంకా లాస్ట్లో స్వీట్ పెట్టారు, బాదుషా ఒకటి మన జెండా కలర్తో కేసరి చేశారు, పాయసం చేసి ఇచ్చారు. ఇది కూడా అంతంత మాత్రమే ఉండింది. కేసరి అయితే బాగుండింది అంతే, బాదుషా బాగుండింది, ఇంకా పాయసం కూడా అంత ఏం బాగాలేదు. ఆల్మోస్ట్ ఫుడ్ చాలా ఐటమ్స్ అయితే బాగానే లేదు చూడండి. నేనైతే అంతా వదిలేసినాను. ఇలా ఉంటుంది పరిస్థితి అంతే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఎవ్వరు.